నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. చెప్పడం చాలా సులభం, కానీ చేయడమే కష్టం. జ్ఞాని ఎలా ఆలోచిస్తాడు? ద్రోహి గుణం ఎలాంటిది? ఉల్లి తోటలో మల్లె మొక్క పెరిగితే దాని పరిస్థితి ఏమిటి? దాసరయ్య తప్పు దండంతో సరి అని ఎందుకంటారు? అందమైన స్త్రీ ఎలా ఉండాలి? కళ్ళు తాగిన వాడితో ఎలా మసలుకోవాలి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం నేటి మన వేమన పద్యాలు. ఆలస్యం చేయకుండా వేమన పద్యాలు వాటి తాత్పర్యం విందాం రండి. మొదటి పద్యం. మాటలాడవచ్చు మనసు దెల్పగలేడు, మాటలాడవచ్చు మనసు దెల్పగలేడు, తెలుపవచ్చు దన్ను తెలియలేడు, తెలుపవచ్చు దన్ను తెలియలేడు, సూర్యబట్టవచ్చు శూరుడు కాలేడు, సూర్యబట్టవచ్చు శూరుడు కాలేడు, విశ్వదాభిరామ వినురవేమ. మాటలాడవచ్చు, ఎన్నో మాట్లాడచ్చు, ఎన్నో చెప్పవచ్చు, మనసు తెల్పగలేడు. మనస్సులో ఉన్నది మాత్రం తెలుసుకోలేడు. ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో తెలుసుకోలేడు. ఇతరులతో మాట్లాడడం చాలా సులభమే, కానీ వారి మనసు తెలుసుకోవడం చాలా కష్టం. ఇతరులకు చెప్పవచ్చు, కానీ తాను చేయడం కష్టం. కత్తి పట్టవచ్చును, కానీ శూరుడు అవడం చాలా కష్టం. శూరుడు, వీరుడు, ధీరుడు కావాలి అంటే, యుద్ధం గెలవాలి అని అంటే కత్తిని పట్టుకోవడమే కాదు, కత్తి పట్టి యుద్ధంలో దాన్ని ఎలా ఉపయోగించాలో తెలవాలి. కత్తి పట్టే పట్టు విధానం తెలవాలి. శత్రువుని ఓడించే పట్టులన్నీ తెలిసినప్పుడు మాత్రమే వాడు శూరుడుగా పరిగణింపబడతాడు. అలాగే మనం ఎన్నో రకాల మాటలు చెప్పవచ్చు, ఉపదేశాలు ఇవ్వవచ్చు, ఎన్నో రకాల నీతులు బోధించవచ్చు. కానీ సమయం వచ్చినప్పుడు అట్లాంటి పరిస్థితి, అలాంటి కఠినమైనటువంటి పరిస్థితి మనకు ఎదురైనప్పుడు దాన్ని ఎదుర్కోగలగడం, మనసు ఎరిగి మసలుకోగలగడం, ఆ పరిస్థితిని ఎదిరించి మనం నిలవగలగడం అసాధ్యం. కాబట్టి ఉట్టి మాటలు ఎన్నైనా చెప్పచ్చండి, కత్తి ఊరికే ఎంతైనా పట్టుకోవచ్చండి, కానీ మనస్సు తెలుసుకోలేరండి. కత్తి పట్టినంత మాత్రాన శూరులు కాలేరండి అంటాడు వేమన గారు ఈ పద్యంలో. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. వాదమాడదెప్పుడు వరుసనెవ్వరితోడ, వాదమాడదెప్పుడు వరుసనెవ్వరితోడ, చేరరాడు తాను చేటుదేడు, చేరరాడు తాను చేటుదేడు, జ్ఞానియగును బుద్ధుడు ఘనత బొందగజూచు, జ్ఞానియగును బుద్ధుడు ఘనత బొందగజూచు, విశ్వదాభిరామ వినురవేమా.
వాదమాడదెప్పుడు వరసనెవ్వరితోడ, ఎవ్వరితోటి కూడా వాదులాటకు పోడు. చెరరాడు తాను చేటుదేడు, ఎప్పుడు కూడా ఎవ్వరికి కీడు చేయడు, చేటు చెయ్యడు. జ్ఞాని యగుచు బుద్ధుడు ఘనత బొందగజూచు. జ్ఞాని అయినటువంటి వాడు, బుద్ధుడైనటువంటి వాడు, విజ్ఞతతో ఉన్నటువంటి వ్యక్తి వాడి మంచి పేరును కాపాడుకోవడానికే చూస్తాడు, 10 మందిలో గౌరవ మర్యాదలు పొందడానికే చూస్తాడు తప్ప ఎవ్వరితోటి వాదులాడుకోడు, ఎవ్వరిని నొప్పించడు, ఎవ్వరితో వివాదానికి దిగడు అంటారు వేమన గారు ఈ పద్యంలో. ఇలాంటి అద్భుతమైనటువంటి మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. ద్రోహి అయిన వాడు సాహసంబున నెట్టి, ద్రోహి అయిన వాడు సాహసంబున నెట్టి స్నేహితునికినైన జరపు చేయు, నూహ కలిగియుందు నోగుబాగులు లేక, ఊహ కలిగియుండు నోగుబాగులు లేక విశ్వదాభిరామ వినురవేమ. ద్రోహి, దుష్టబుద్ధి కలవాడు, దుష్టుడు సాహసంబున నెట్టి స్నేహితునికైన జరుపుజేయు. వాడు ఎలాంటి ద్రోహం చేసే సాహసానికైనా ఒడిగడతాడు. ఎంత మంచి మిత్రునికైనా ద్రోహం చేయడానికి దుష్టబుద్ధి గలవాడు వెనకాడడు. మంచి స్నేహితుణ్ణి కూడా వాడు మోసం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడు. అలాంటి ద్రోహులు, దుష్టబుద్ధి కల దుర్జనుడు మంచి చెడ్డలను ఆలోచించక తన మిత్రునికైనా చెడును తలపెట్టుటకు వెనకాడు. సమయం కోసం నిరీక్షిస్తాడు. నిరీక్షించి మిత్రుని నమ్మించి మోసం చేస్తాడు. అవకాశం దొరికినప్పుడు దెబ్బ కొడతాడు. అలాంటి వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్రోహి ఎవరు, సరైన వ్యక్తి ఎవరో తెలుసుకొని మసలుకోవాలి. అలాంటి వారికి దూరంగా ఉండాలి అనే భావంతో ఈ పద్యాన్ని వేమన గారు మనకు అందించారు. ద్రోహి అయిన వాడు సాహసంబున నెట్టి స్నేహితునికైన చెరపుజేయు, నూహ కలిగియుండు నోగుబాగులు లేక విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. టక్కరులను గూడి ఎక్కసెక్కములాడ, టక్కరులను గూడి ఎక్కసెక్కములాడ, నిక్కమైన ఘనుని నీతి చెడును, నిక్కమైన ఘనుని నీతి చెడును. ఉల్లితోట బెరుగు మల్లె మొక్క కరణి, ఉల్లితోట బెరుగు మల్లె మొక్క కరణి విశ్వదాభిరామ వినురవేమ.
టక్కరులను గూడి ఎక్కసెక్కములాడ. టక్కరులు అంటే చెడ్డవారితోటి మనం కూడి, అంటే వారితో కలిసిపోయి వారితో పరాచికాలాడి నిక్కమైన ఘనుని నీతి చెడును. అలాంటి వారితో తిరగడం వలన, అలాంటి వారితో మసలుకోవడం వల్ల మంచివాడి నీతి కూడా చెడిపోతుంది. టక్కరులను గూడి ఎక్కసెక్కములాడ నిక్కమైన ఘనుని నీతి చెడును. అంటే చెడ్డవారితో పరాచికలాడుతూ, చెడ్డవారితో ఎకసెక్కాలాడుతూ, చెడ్డవారితో స్నేహం చేయడం వలన, వారితో కూడి ఉండడం వలన నిక్కమైన ఘనుని నీతి చెడును. మంచి వ్యక్తి యొక్క నీతి కూడా చెడిపోతుంది. ఎట్లా అంటే ఉల్లితోట బెరగు మల్లె మొక్క కరణి. ఉల్లితోటలో పెరిగినటువంటి మల్లె మొక్క కూడా ఆ ఉల్లి వాసన చేత చెడిపోతుంది. కాబట్టి టక్కరులకు, దుష్టులకు, మూర్ఖులకు, చెడ్డవారికి దూరంగా ఉండాలి. ఒకవేళ అలా ఉండని పక్షంలో ఉల్లి తోటలో పెరిగిన మల్లె మొక్క వల్లే మంచివాడు కూడా చెడిపోతాడు అంటారు వేమన గారు ఈ పద్యం ద్వారా. ఇలాంటి అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. దాసరయ్య తప్పు దండంబుతో సరి, దాసరయ్య తప్పు దండంబుతో సరి, మోసమేది తన్ను ముంచకున్నా, మోసమేది తన్ను ముంచకున్నా, నీచుడైన చెడు నటు నీచుల నమ్మిన, నీచుడైన చెడు నటు నీచుల నమ్మిన విశ్వదాభిరామ వినురవేమ. సేవకుడు తప్పు చేసి తప్పు ఒప్పుకన్నా చాలును, సజ్జనుడు క్షమిస్తాడు. అంటే తన దగ్గర పనిచేసే వాళ్ళు ఒకవేళ పొరపాటున తప్పు చేశారు, తప్పు చేసి అయ్యో సార్ నాది తప్పైంది నన్ను మన్నించండి అంటే అతని యజమాని మంచివాడైతే, సజ్జనుడైతే ఆ సేవకుడు చేసినటువంటి తప్పుని క్షమించి వదిలేస్తాడు. అయితే నీచుడైనటువంటి వ్యక్తుడు ఎలా ఉంటాడంటే తన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి తప్పు చేస్తే ఒకవేళ వాడికి ఆ తప్పు వల్ల ఎలాంటి నష్టము జరగకున్నా కానీ, ఆ తప్పు చేసిన వాడు ఒప్పుకొని క్షమించమని కోరుకున్నా కానీ దుష్టుడు వాణ్ణి వదిలిపెట్టడు. నువ్వు తప్పు చేశావని వాణ్ణి తప్పకుండా దండించి తీర్తాడు. కాబట్టి దుష్టుల స్వభావము ఈ రకంగా ఉంటుంది. అలాంటి వారికి దూరంగా ఉండండి అంటాడు వేమన గారు ఈ పద్యం ద్వారా. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. కొండెగాడు చావ గోపవాకిటికిని, కొండెగాడు చావ గోపవాకిటికిని, వచ్చిపోదురింతే వగపులేదు, వచ్చిపోదురింతే వగపులేదు. దూడవగచునే భువి తోడేలు జచ్చిన, దూడవగచునే భువి దోడేలు జచ్చిన విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అందమైన గొప్ప భావస్ఫోరకమైన పద్యమో వినండి.
మూర్ఖుడు, చెడ్డవాడు, దుర్జనుడు గాని చనిపోతే వాడి వాకిట్లోంచి తొంగి చూసి ఏమైంది అని విచారింపకుండానే అక్కడి నుంచి జనులు చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఎలా అంటే, ఒకవేళ తోడేలు చచ్చిపోతే అయ్యో తోడేలు చచ్చిపోయింది అని దూడ ఏడుస్తుందా చెప్పండి? దూడకు కీడు చేసేటటువంటి తోడేలు చనిపోతే దూడ ఎన్నడూ కూడా విచారించదు, బాధపడదు. అలాగే చెడ్డవాడు చనిపోతే, ఊరంతటికీ చెడు చేసే చెడ్డవాడు చనిపోతే వాడి వాకిట్లోంచి తొంగి చూస్తారే తప్ప అయ్యో చనిపోయాడు అని ఎవ్వరు కూడా విచారించరు, బాధపడరు అంటాడు వేమన గారు ఈ పద్యం ద్వారా. ఎంత అనుభవం ఉంటే, ఎన్ని విషయాలను చూస్తే, ఎంత జీవితాన్ని కాచి వడబోస్తే ఇలాంటి పద్యాలు రాయగలరు చెప్పండి? ఇది కేవలం వేమన గారికి మాత్రమే సాధ్యమైనటువంటి ప్రక్రియ. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. కలువ పూల వంటి కన్నులుండిననేమి, కలువ పూల వంటి కన్నులుండిననేమి, చిలుక పలుకులట్లు పలుకనేమి, చిలుక పలుకులట్లు పలుకనేమి, తెలివి బలిమిగల్గి తేజరిల్లిననేమి, విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో నర్మగర్భంగా అందమైన స్త్రీ గురించి, స్త్రీని అతను ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అని వేమన గారు సూచిస్తూ రాసినటువంటి పద్యం. కలువ పూల వంటి కన్నులుండిననేమి, కలువ పూల మాదిరి అందమైన కన్నులుంటే ఏమిటి? చిలుక పలుకులట్లు పలుకనేమి, ఎంతో శ్రావ్యంగా వినసొంపుగా చిలుక పలికినట్లు మాట్లాడితే ఏంటి? తెలివి బలిమి కలిగి తేజరిల్లిననేమి, తెలివితేటలుండి అంగసౌష్ఠవం ఉండి ఎంతో అందంగా ఎంతో వయ్యారంగా ఉంటే ఏం లాభం? స్త్రీ సంసారపక్షంగా అణకువగా కలుపుగోలుగా ఎంతో యోగ్యురాలుగా ఉన్నప్పుడు మాత్రమే స్త్రీకి విలువ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే స్త్రీ తన తెలివితేటలను మీరి యోగ్యురాలుగా ఉండకపోతే అప్పుడు తనకే కీడు జరుగుతుంది, సంఘంలో స్త్రీ అభాసు పాలవుతుంది, అమర్యాద పాలవుతుంది అంటూ స్త్రీని తట్టి లేపుతున్నారు ఈ పద్యం ద్వారా వేమన గారు. ఇలాంటి అందమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. కైపు మీరువేల గడకు చేరగరాదు, కైపు మీరువేల గడకు చేరగరాదు, అనువు దప్పి మాటలాడరాదు, అనువు దప్పి మాటలాడరాదు, సమయమెరుగనతడు సరసుండు కాడయా విశ్వదాభిరామ వినురవేమా.
బాగా కళ్ళు తాగి మత్తెక్కి ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కూడా మాట్లాడద్దు. ఎలాంటి వాడితో మాట్లాడాలి, ఎలాంటి వాడితో విచారణ చేయాలి, ఎలాంటి పరిస్థితిలో ఉన్నవాడితో మనం సంభాషణ మొదలు పెట్టాలి. ఒకవేళ వాడు కళ్ళు తాగి ఉండి మత్తెక్కి ఉండి మత్తులో ఉన్నట్లయితే అలాంటి వాడి దగ్గరికి చేరనే చేరకూడదు. అణువు తప్పి కూడా ఎప్పుడైనా పొరపాటున కూడా వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడకూడదు. సమయమెరుగనతడు సరసుండు కాడయా అంటారు. సమయాన్ని బట్టి మసలుకోనటువంటి వ్యక్తి తెలివిగల్లవాడు కాదు అంటాడు వేమన గారు ఈ పద్యం ద్వారా. భావస్ఫోరకమైన, తట్టి లేపేటటువంటి, సంఘ సంస్కరణకు తోడ్పడేటటువంటి అద్భుతమైన పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.